రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో మనం వరి పొలంలో దిగుబడి ఎందుకు రావట్లేదు, దీనికి గల కారణాలు ఏంటి, ఎందువల్ల వరి సాగులో ఇలాంటి దిగుబడి తక్కువగా రావటం, ఆదాయం తక్కువగా రావటం, వరి మొక్క సరిగా ఎదగకపోవటం, ఎక్కువ జబ్బులకు లొంగిపోవటం, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందామండి. ఈ వరి ఇలాంటి ఇబ్బందులకు గురి కాకుండా భూమిని ఆరోగ్యవంతంగా చేయడానికి మనం ఎటువంటి మందు వాడుకోవాలి, ఎటువంటి ఆర్గానిక్ మ్యాటర్లు మనం వాడుకోవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ముందుగా ఈ వరి దిగుబడులు తగ్గిపోవడానికి గల కారణాల గురించి మనం తెలుసుకుందామండి. మనం చాలా కాలం నుంచి, అంటే ఈ హరిత విప్లవం వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కువ రసాయనిక ఎరువుల్ని భూమిలో వేసుకొని సేంద్రియ ఎరువులు తగ్గించుకుంటూ వచ్చామండి. దీనివల్ల భూమిలో ఈ సమతౌల్యత అనేది తగ్గిపోయి భూమి యొక్క సారం కూడా తగ్గిపోతూ వస్తూ వచ్చింది. ఈ సారం తగ్గుతుందని భూసారాన్ని పెంచుకోవడానికి ఎక్కువ ఒక సంవత్సరం ఒక బస్తా వేస్తే రెండో సంవత్సరం రెండు బస్తాలు ఈ రసాయనిక ఎరువులు వేస్తూ ఉంటాం. ఇలా పెంచుకుంటూ పోతూ భూమి యొక్క ఆరోగ్యాన్ని చెడగొట్టేసామండి. ఈ వేసిన కాంప్లెక్స్ ఎరువులు కానీ, ఈ సూటి ఎరువులు కానీ, అంటే యూరియా, పొటాషు, సల్ఫేట్ లాంటివి ఎక్కువగా వాడటం వల్ల భూమిలో ఒక అరడుగు నుంచి అడుగు లోపల ఒక పొరలాగా ఏర్పడుతుందండి. ఈ రసాయనిక ఎరువులన్నీ కూడా అక్కడికి చేరి అక్కడ ఏర్పడి దున్నినప్పుడు మొత్తం కలిసిపోయి మన భూమిని చౌడు నేలలుగా మార్చే అవకాశం కూడా చాలా దగ్గరలో అయితే వచ్చిందండి. ఈ న్యూట్రియంట్స్ అంటే ఈ యొక్క రసాయనిక ఎరువులు ఎక్కువ అవటం వల్ల అది జడ పదార్థంగా మారిపోయి భూమి యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేసేసినాయండి. ప్రస్తుత రోజుల్లో మనం పంటలు పండించుకోవాలంటే మనం ఈ సిఫారసుకు మించి ఎక్కువ రసాయనిక ఎరువుల్ని వాడుతున్నాము. దానివల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది ఖర్చు ఎక్కువ అవుతుంది మనకి ఆదాయం కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. దీనిని నివారించే దానికోసం మన మహతి ఎకోటెక్ కంపెనీ వారు కొన్ని ఆర్గానిక్ ఎరువుల్ని మనకి పరిచయం చేశారు. వాటిల్లో మొదటిది ఇదండి, ధరణి శుద్ధి. ఇందులో సీవీడ్ ఉంటుందండి, సముద్రపు నాచుతో తయారు చేసిన పదార్థము. తర్వాత లియోనార్దైట్ అని ఒక మూలకం అయితే ఉంటుంది. ఈ సీవీడ్ అనేది మొక్క యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఎక్కువ పిలకలు వచ్చే విధంగా మనకి వరిలో ఉపయోగపడుతుంది. ఇదే వరిలోనే కాదండి, అనేక రకాల కూరగాయల పంటల్లో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి ఇందులో లియోనార్దైట్ అనే ఈ మూలకము భూమి అంతర్భాగాల నుంచి తీసిందండి. దీని ఉపయోగం ఏంటంటే ఈ భూమిలో నిక్షిప్తమై జడ పదార్థంగా తయారైన ఈ ఎన్పికే అంటే నత్రజని, భాస్వరము మరియు పొటాష్ లాంటి ఎరువుల యొక్క అవశేషాలని సరళీకృతం చేసి మొక్కకి తగిన సమయంలో అందించేందుకు చాలా ఉపయోగపడుతుంది ఈ లియోనార్దైట్ నార్దైట్ అనేది. ఈ ధరణి శుద్ధి అనే ఈ ప్రోడక్ట్ని మనం మొదటి కోట ఎరువులు చల్లుకునేటప్పుడు లేదా మనం దుక్కిలో ఈ డిఏపి అనే ఎరువుని వేసుకునేటప్పుడు అందులో కలిపి ఎకరానికి ఒక కేజీ చొప్పున కనుక మనం వేసుకున్నట్లయితే మనం చల్లుకున్న ఈ రసాయనిక ఎరువులు కానీ భూమిలో నిక్షిప్తమై ఉన్న జడ పదార్థంగా ఉన్న అవశే జడ ఈ రసాయనిక ఎరువుల అవశేషాలని సరళీకృతం చేసి మొక్కకి అందించి త్వరగా మొక్క బతికేందుకు మరియు ఎక్కువ పిలకలు పెట్టేందుకు ఉపయోగపడుతుందండి. దీని ధర వచ్చేసరికి మనకి ఐదు వందల నుంచి ఆరు వందల యాభై లోపల ప్రాంతాన్ని బట్టి మనకి దొరుకుతుందండి. తర్వాత వచ్చేసరికి ప్యాడీ కింగ్ అండి. ఇందులో కూడా మనకి సీవీడ్ ఉంటుంది, దాంతోపాటు ఈ లియోనార్దైట్ కూడా ఉంటుందండి. అయితే ఇది పౌడర్ రూపంలో ఉంటుంది.
దీన్ని వరిలో రెండవ కోటాలో మరియు మూడవ కోటాలో వేస్తే నాలుగవ కోటాలో కూడా మూడు సార్లు కనుక ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వేసుకున్నట్లయితే ఇది వెన్ను యొక్క పొడుగు, గింజల కౌంటు పెరిగి ఎక్కువ బరువు కలిగిన గింజల్ని ఇది ఇస్తుంది. దాంతోపాటు మనకి ఎక్కువ దిగుబడి అనేది దొరుకుతుందండి. దీన్ని మనం ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం మూడు సార్లు బలం మందు వేసుకుంటాం కదండి. బలం మందు వేసుకునేటప్పుడు మూడు సార్లు కనుక దీన్ని ఆ కోటాలో కలిపి ఎకరానికి కేజీ చొప్పున వేసుకున్నట్లయితే మనకి కనీసం ఐదు వందల నుంచి ఎనిమిది వందల కేజీల వరకు మనకి దిగుబడి పెరిగే అవకాశం ఉంది. ఈ ప్యాడీ కింగ్లో ఇలాంటి మంచి గుణాలు ఉన్నాయి. ప్యాడీ కింగ్ అనేది ప్యాడీ కింగ్లోనే వాడుకోవాలి, మన వరిలోనే వాడుకోవాలండి. ఇది వేరే పంటలకి సిఫారసు చేయలేదు. వరిలోనే ప్యాడీ కింగ్ అనేది వాడాలి. మంచి దిగుబడులు వస్తాయండి ప్యాడీ కింగ్ వాడటం వల్ల. ఇక తర్వాత వచ్చేసరికి మనకి నానో గోల్డ్, ఇది మహతి మహతి కంపెనీ వారి లిక్విడ్ ఫామ్లో ఉండే ఈ బలమైన స్ప్రేకి ఉపయోగపడే, అంటే మనం స్ప్రే చేసుకోవడానికి ఉపయోగపడే లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది నానో గోల్డ్ అండి. మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి, గ్రోత్ని పెంచడానికి, అంటే మొక్క పెరుగుదలని పెంచడానికి మరియు చీడపీడల నుంచి దూరంగా ఉంచడానికి, మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరిగితే ఈ చీడపీడల నుంచి త్వరగా కోలుకొని మొక్క మంచి దిగుబడిని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా మహతీ కంపెనీ వారిదేనండి. ఇది మనం ఏ పురుగు మందులోనైనా బలం మందులోనైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చండి. ఏ టానిక్లోనైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇదే ఒక టానిక్ అండి. దీన్ని పురుగు మందులో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనం వరి పొలంలో ఎటువంటి పురుగు మందు స్ప్రే చేసినప్పుడు అయినా సరే దీన్ని కాదనకుండా తప్పకుండా స్ప్రే చేసుకోగలిగితే మంచి దిగుబడులు ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో పదహారు రకాల మైక్రో న్యూట్రియంట్స్ కలిగి ఉంటుందండి. ఇది మంచి ప మంచి టానిక్ వరి మరియు కూరగాయ పంటల కోసం. దీన్ని మనం వరిలో గనక స్ప్రే చేసుకోగలిగితే మంచి దిగుబడుల్ని సాధించుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి కప్ప అనే ఒక టానిక్ అయితే ఉందండి.
ఈ మహతీ కంపెనీ వాళ్ళది. ఈ కప్పని పూత దశలో గనక మనం రెండు నుంచి మూడు సార్లు స్ప్రే చేసుకోగలిగితే మంచి ఆరోగ్యమైన బరువు కలిగిన వరి పంట మనకి లభించే అవకాశం ఉంది. కనుక రైతు సోదరులు వీటిని ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా లాభం కలుగుతుందండి.
ఈ ప్రోడక్ట్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఆంధ్ర, తెలంగాణ సంబంధించిన నెంబర్లు అయితే స్క్రోల్ అవుతున్నాయి. వాటికి ఫోన్ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్.